శ్రీరామనవమి సందర్భంగా హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత లంగర్ హౌస్ సంఘం శ్రీరామాలయం వచ్చారు. అర్చకులు ప్రత్యేక పూజా అర్చన చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. భాగ్యనగర వాసులు, రాష్ట్ర ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలని కోరుకున్నామని తెలిపారు.
ఓం శ్రీరామాయ నమః, రామభక్తాయ నమః. ఆరతి ప్లేట్ తీసుకోవాలా? సర్వై చ పూర్వయాచారాం సమానం భవతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిం ధ్రువంత ఇంద్రష్టరాఘ్యం దారాయుతాం ధ్రువం ధ్రువం శతమానం భవతి శతాయుః పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీరామచంద్రస్వామి కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు, రాజకీయాభివృద్ధిరస్తు, దినదినాభివృద్ధిరస్తు, భాగ్యనగర దినదినాభివృద్ధిరస్తు, తదాస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
ఏం చెప్పు?
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా.
ఈరోజు శ్రీరామ నవమి, రామచంద్రుడి ప్రాణ ప్రతిష్టాపన అయోధ్యలో అయిన తర్వాత ఈ కళ్యాణం చాలా విశేషమైన కళ్యాణం. ఎందుకంటే రాముడు స్వయంగా భూమి మీద మళ్ళీ పునఃప్రాణ ప్రతిష్ఠ చేసుకున్నాడు. అటువంటి చిన్న బాలరామచంద్రుడు పదిహేనేళ్ల వయసులో ఆయన కళ్యాణం జరగడం, ఆ కళ్యాణం ఈ శ్రీరామనవమిలో నిజంగానే రామచంద్రుడే స్వయంగా వచ్చి భారతదేశంలో ఆయన కళ్యాణాన్ని ఆయన జరుపుకోవడం, ఈ కళ్యాణం అయిన తర్వాత ఆయనకు పట్టాభిషేక హక్కు రావడం, దాంతో మనకు ఎన్ని ఏళ్ల నుంచి యుగాల నుంచి ఎదురు చూస్తున్న పునః రామరాజ్య స్థాపితం జరగబోతోంది.